నమస్తే, నా పేరు డాక్టర్ కిషోర్ కుమార్. నేను హైదరాబాద్లోని హైటెక్ సిటీలో ఉన్న PACE Hospitals లో నెఫ్రాలజిస్ట్ మరియు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం మెంబ్రేనస్ నెఫ్రోపతి అనే కిడ్నీ వ్యాధి గురించి తెలుసుకుందాం. సో మెంబ్రేనస్ నెఫ్రోపతి గురించి తెలుసుకునే ముందు మన శరీరంలో ఉన్న కిడ్నీల పనితీరు గురించి మనం తెలుసుకోవాలి. మన శరీరంలో రెండు కిడ్నీలు ఉంటాయి, అది మనందరికీ తెలిసిందే. ఆ కిడ్నీలు అనేటివి మన రక్తాన్ని శుభ్రపరిచి మన శరీరంలోని వ్యర్థాలని మరియు ఎక్కువగా ఉన్న నీరుని మూత్రం ద్వారా బయటికి పంపించేస్తాయి అన్నమాట. ఈ రక్తాన్ని ఏవైతే శుభ్రపరుస్తాయో, ఈ రక్తంలో అనేటివి చాలా రకాల ప్రోటీన్స్, యాంటీబాడీస్ అనేవి ఉంటాయన్నమాట. ఇవి మన శరీరానికి కావాల్సినవి. ఈ కిడ్నీలు అనేవి ఏం చేస్తాయంటే మన మన శరీరానికి కావాల్సిన ప్రోటీన్స్ ఏవైతే రక్తంలో ఉంటాయో అవన్నిటినీ ఫిల్టర్ చేయకుండా అక్కడ ఆపేసి వ్యర్థ పదార్థాలని అవసరం లేని వాటిని బయటికి పంపించేస్తాయి. సో ఇది ఎక్కడ జరుగుతుంది అంటే కిడ్నీ లోపల చిన్న చిన్న యూనిట్స్ ఉంటాయి, నెఫ్రాన్స్ అనేటివి. ఆ నెఫ్రాన్స్ లోపల ఆ నెఫ్రాన్ యొక్క ఒక భాగం అనేది గ్లోమరులస్ అని అంటాం. ఆ గ్లోమరులస్ అంటే ఏంటి అంటే అది చిన్న గ్లోబ్ లాగా ఉంటుంది. అందులోకి రక్తం వెళ్ళి అక్కడ ఫిల్టర్ అయ్యి మూత్రం అనేది బయటికి తయారవుతుంది. ఆ గ్లోమరులస్ లోపల ఒక ఫిల్టర్ ఉంటుంది, బ్యారియర్ అంటాం. ఆ గ్లోమరులర్ ఫిల్టరేషన్ బ్యారియర్ అని. అదొక టీ ఫిల్టర్ లాంటిది అనుకోండి. టీ ఫిల్టర్ లాంటిది. టీ ఫిల్టర్ చేసేటప్పుడు ఆ టీ పొడి ఎంత ఫిల్టర్ అయ్యి ఓన్లీ టీ మాత్రం కిందికి వెళ్తుంది. సేమ్ అలాగే కిడ్నీ లోపల కూడా మనకి కావాల్సిన ప్రోటీన్స్, ఆ టీ పొడి అనేది ప్రోటీన్ లాగా అనుకోండి. టీ ప్రోటీన్ అనే టీ పొడి అనేది ప్రోటీన్ లాగా ఉంటే ఫిల్టరింగ్ కిడ్నీ లోపల ఓన్లీ యూరిన్ అనేది ఫిల్టర్ అయ్యి బయటికి వెళ్ళిపోయి చెత్త వ్యర్థ పదార్థాలు వెళ్ళిపోయి ఆ ప్రోటీన్ అనేది మన శరీరంలోనే ఉండిపోతుంది అనమాట. అంటే బాడీ లోపలికి మళ్ళీ తిరిగి పంపించేస్తుంది కిడ్నీ. సో ఇప్పుడు టీ ఫిల్టర్లో హోల్స్ పడ్డాయి అంటే టీ పొడి కూడా టీలో కింద గ్లాస్లో పడుతుంది. అలాగే ఈ ఫిల్టర్లో ఏదైతే కిడ్నీ లోపల గ్లోమరులస్ లోపల ఒక ఫిల్టర్ ఉంటుందో అది కూడా ఒక మెంబ్రెయిన్ లాగా ఉంటుంది, ఒక పేపర్, ఒక లేయర్ లాగా ఉంటుంది అనమాట. అందులో హోల్స్ పడితే అందులో నుండి బ్లడ్ అనేది ఫిల్టర్ అయినప్పుడు ఆ ప్రోటీన్స్ అనేవి కూడా యూరిన్లో లాస్ అయిపోతాయి. సో ఇది membranous nephropathy. So membranous nephropathy అంటే ఏంటి అంటే ఆ గ్లోమరులర్ ఫిల్టరేషన్ బ్యారియర్లో ఆ బ్యారియర్ అనేది, ఆ మెంబ్రెయిన్ ఏదైతే ఉందో అది లావ్ అయిపోతుంది అనమాట. ఇది ఎందుకు లావ్ అవుతుంది అంటే అక్కడ ప్రోటీన్స్ పోయి డిపాజిట్ అయ్యి are antibodies పోయి అక్కడ డ్యామేజ్ చేసి ఆ మెంబ్రెయిన్ అనేది లావ్ అయ్యి దాని పనితీరు కోల్పోతుంది అనమాట. దానివల్ల ప్రోటీన్ అనేది యూరిన్లో లాస్ అవుతుంది. సో ఇది మెంబ్రేనస్ నెఫ్రోపతి గురించి.
ఈ మెంబ్రేనస్ నెఫ్రోపతి అనేది రెండు రకాలు. ఫస్ట్ ప్రైమరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి అంటాం, సెకండ్ది సెకండరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి అంటాం. ప్రైమరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి అంటే ఏంటి అంటే దీనికి ఒక కారణం అంటూ లేదనమాట. ఎందువల్ల వస్తుంది, ఎవరిలో వస్తుంది అనేది స్పెసిఫిక్గా చెప్పలేమన్నమాట. దాన్ని ప్రైమరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి అని అంటాం. సో ఏళ్ల తరబడి జరిగిన రీసెర్చ్లో ప్రైమరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి గురించి చాలా విషయాలు తెలిసాయి అన్నమాట. అందులో లాస్ట్ డెకేడ్లో, లాస్ట్ పది సంవత్సరాల్లో ఇంపార్టెంట్ రీసెర్చ్ జరిగింది దేని మీద అంటే కొన్ని యాంటీజెన్స్ అనే వాటి మీద జరిగిందనమాట. ఈ యాంటీజెన్స్ అనేవి మన కిడ్నీ లోపల ఉంటాయన్నమాట. అందులో ముఖ్యమైన యాంటీజెన్ ఒకటి పిఎల్ఏ టూ are అనే యాంటీజెన్. ఈ యాంటీజెన్ అనేది మన కిడ్నీ లోపల నేను ఏదైతే గ్లోమరులార్ ఫిల్టరేషన్ బ్యారియర్ అని చెప్పాను, అదేదైతే లేయర్ ఉంటుందో, ఎక్కడైతే ఫిల్టర్ అవుతుందో అక్కడ ఉంటుంది. సో ఈ యాంటీజెన్ సాధారణంగా అందరికీ ఉంటుంది, అందరి శరీరంలో ఉంటుంది అనమాట. బట్ కొందరిలో మన బాడీలో ఉన్న రోగ నిరోధక శక్తి ఏం చేస్తుందంటే ఆ యాంటీజెన్కి అగేన్స్ట్గా యాంటీబాడీ అనేది తయారు చేస్తుంది అనమాట. సాధారణంగా యాంటీబాడీస్ అనేవి ఏం చేస్తాయంటే శరీరం వెలుపల నుండి ఏవైతే ఇన్ఫెక్షన్స్ వస్తాయో ఆర్ బయట నుండి క్రిములు ఆర్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే అలర్జీ అవన్నిటిని ఫైట్ చేస్తాయి అనమాట, పోరాడి బయటికి పంపించేస్తారు. బట్ ఈ యాంటీబాడీస్ ఏవైతే తయారైనాయో అవి మన కిడ్నీకి అగేన్స్ట్గానే తయారయ్యాయి. ఈ యాంటీబాడీస్ పోయి ఆ యాంటీజెన్కి అటాచ్ అయ్యి దాన్ని అతుక్కొని అక్కడ ఆ మెంబ్రెయిన్ని ఆర్ బ్యారియర్ని డ్యామేజ్ చేసేస్తాయి అనమాట, దాన్ని లావు చేసేస్తాయి. సో దీని సో దీన్ని మనం ప్రైమరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి అంటాం. సో యాంటీబాడీ ఏదైతే ఆ యాంటీజెన్కి తయారైందో దాన్ని anti P L A two R antibody అని అంటాం. ఇది ఒక రకమైన యాంటీబాడీ. ఇది ప్రైమరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి ఎవరికైతే కారణం లేదో అందులో డెబ్బై శాతం మందిలో ఇది ఉంటుందన్నమాట. మిగిలిన ముప్పై శాతం మందిలో లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి ఇంకా రీసెర్చ్లో చాలా కొత్త రకాల యాంటీజెన్స్ అనేవి కూడా వాళ్ళు ఐడెంటిఫై చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనం సెకండరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి గురించి మాట్లాడుతున్నాం. ఈ సెకండరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి ఏంటి అంటే ఇందులో పేషెంట్కి వేరే ఏదో కారణం ఆర్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, ఆర్ ఏదైతే మందులు వాడుతూ ఉండొచ్చు, కొన్ని రకాల మందులు, ఆర్ పేషెంట్కి క్యాన్సర్ ఉండి ఉండొచ్చు, ఆర్ కొన్ని ayurvedic, homeopathic or heavy metal exposure ఉండుండొచ్చు. ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మెంబ్రేనస్ నెఫ్రోపతి అనేది వస్తుంది. సో ప్రైమరీగా వాళ్ళకి వేరే కండిషన్ ఉంది, దానికి సెకండరీగా అంటే దానివల్ల ఈ మెంబ్రేనస్ నెఫ్రోపతి అనేది వచ్చిందనమాట. సో దాన్ని మనం ట్రీట్ చేసేస్తే మెంబ్రేనస్ నెఫ్రోపతి అనేది తగ్గిపోతుంది. సో సెకండరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి కారణాలు మనం తీసుకున్నట్టయితే కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటాం. మన శరీరం మన శరీరంలో ఉన్న రోగ నిరోధక శక్తి ఏదైతే ఉంటుందో అది మన శరీరం మీద మన శరీరాన్నే డ్యామేజ్ చేసే కండిషన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్ అంటాం అనమాట. అందులో ముఖ్యమైన కండిషన్ ఏంటి అంటే లూపస్ అని అంటాం, systemic lupus erythematosus or S L E అంటాం. ఇలాంటి పేషెంట్స్లో కూడా మెంబ్రేనస్ నెఫ్రోపతి రావచ్చు. కొందరికి ఇన్ఫెక్షన్స్ ఉంటే కూడా రావచ్చు, లైక్ హెపటైటిస్ బీసీ అనే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటే కూడా మెంబ్రేనస్ నెఫ్రోపతి అనేది కిడ్నీలో రావచ్చు అనమాట. కొందరు మందులు వాడితే కూడా, కొన్ని రకాల మందులు వాడితే కూడా ఈ మెంబ్రేనస్ నెఫ్రోపతి రావచ్చు. అవి ఏ రకాల మందులు అంటే ఎన్ఎస్ఐడ్స్ అంటాం, పెయిన్ కిల్లర్స్ ఏవైతే మనం వాడతామో దానివల్ల కూడా ఈ మెంబ్రేనస్ నెఫ్రోపతి వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. కొందరికి క్యాన్సర్స్ ఉంటే కూడా మెంబ్రేనస్ నెఫ్రోపతి రావచ్చు. లంగ్ క్యాన్సర్ ఉండొచ్చు, బ్రెస్ట్ క్యాన్సర్ ఉండొచ్చు, కోలాన్ క్యాన్సర్ ఉండొచ్చు. ఇలాంటి క్యాన్సర్స్ వల్ల కూడా మెంబ్రేనస్ నెఫ్రోపతి అనేది రావచ్చు. ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటి అంటే మెర్క్యూరీ ఎక్స్పోజర్ అంటాము, are metal exposure. ఈ మెర్క్యూరీ అనేది కొన్ని రకాల ఫేర్నెస్ క్రీమ్స్లో ఉంటుంది అనమాట. కొన్ని బ్రాండెడ్ ఫేర్నెస్ క్రీమ్స్లో కూడా ఉంటుంది. ఈ మధ్యలో మీరు న్యూస్లో రీసెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది. సెర్చ్ చేసి mercury in fairness creams అని టైప్ చేస్తే మీకు తెలుస్తుంది. ఆర్ కొన్ని అన్బ్రాండెడ్ ఫేర్నెస్ క్రీమ్స్ మనకు లోకల్గా ఏవైతే దొరుకుతాయో, ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని చెప్పేసి ఆ ప్యాకెట్ మీద ఏం ఇంగ్రీడియంట్స్ are composition ఏముందో అంతా ఏమి మెన్షన్ ఉండదు. అలాంటి వాటిల్లో మెర్క్యూరీ అనేది కంటామినేషన్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కొన్ని రకాల ఆయుర్వేదిక్ హోమియోపతిక్ మెడిసిన్స్లో కూడా ఈ కంటామినేషన్ అనేది జరగవచ్చు అన్నమాట. సో ఈ జరగడం వల్ల ఈ మెర్క్యూరీ అనేది మన శరీరంలో లెవెల్ ఎక్కువ అయిపోయి ఆ మెర్క్యూరీ వల్ల కిడ్నీ అనేది డ్యామేజ్ అవ్వచ్చు అనమాట. సో ఇది మెంబ్రేనస్ నెఫ్రోపతికి గల కారణాలు. మెంబ్రేనస్ నెఫ్రోపతి పేషెంట్కి మనం ముందు అనుకున్నట్టు మూత్రంలో ప్రోటీన్ అనేది లాస్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ ప్రోటీన్ సాధారణంగా మన శరీరంలో ఉండాల్సిన ప్రోటీన్, ఆ ప్రోటీన్ అనేది మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మన శరీరంలో ప్రోటీన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి. స్పెషల్గా ఆల్బుమిన్ లెవెల్ అనేది చాలా తగ్గిపోతుంది. ఇలా తగ్గిపోయినప్పుడు ఏమవుతుందంటే మన శరీరంలో వాపు అనేది రావచ్చు అనమాట. కాళ్ళలో వాపు రావచ్చు, ముఖం వాపు రావచ్చు, ఆర్ బరువు మొత్తం హోల్ బాడీ వాపు రావచ్చు అనమాట. దీన్ని అనాసార్కా అంటాం. సో ఈ బరువు పెరగడం వల్ల, ఈ వాపు రావడం వల్ల బరువు అనేది పెరగచ్చు అనమాట. సో మూత్రం పోతున్నప్పుడు కూడా ఈ ప్రోటీన్ లాస్ అవ్వడం వల్ల మూత్రంలో నొరగలాగా వస్తుందన్నమాట. సో ఇవి ముఖ్యమైన లక్షణాలు. దీంతో పాటు కొందరికి వీక్నెస్ ఉంటుందన్నమాట. ఏ పని చేయలేకపోవడం, వీక్ వీక్గా ఉండడం అనేది జరుగుతుంది. కొందరికి హై బ్లడ్ ప్రెషర్ వచ్చేస్తుంది ఈ ప్రాబ్లం వల్ల. దీంతో పాటు కొందరికి మూత్రం అనేది రావడం తగ్గిపోవచ్చు అనమాట. ఈ కిడ్నీ ప్రాబ్లం కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ఉంటుంది. ఇవి ముఖ్యమైన లక్షణాలు membranous nephropathy. So membranous nephropathy ఉన్న వాళ్ళకి మనం ట్రీట్మెంట్ చేయకపోతే ఫస్ట్ ఏమవుతుందంటే సివియర్ nephrotic syndrome అనేది రావచ్చు అనమాట. సివియర్ nephrotic syndrome అంటే ఏంటి అంటే ఈ కండిషన్లో యూరిన్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా లాస్ అవుతుంది యూరిన్లో. దాంతోపాటు బాడీలో చాలా ఎక్కువ వాటర్ అనేది నిండిపోయి బరువు అనేది పెరిగిపోతుంది. వాళ్ళకి బాడీలో వాటర్ నిండిపోయి ఆయాసం లాగా బ్రీతింగ్ ప్రాబ్లం రావచ్చు. దాంతోపాటు కొందరికి ఇన్ఫెక్షన్స్ రావచ్చు అనమాట. దీంతోపాటు నడవలేకపోవడం, బాగా వీక్ అయిపోవడం, ఇలాంటివన్నీ సివియర్ nephrotic syndrome ఉంటాయి. దీంతోపాటు కిడ్నీ అనేది ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ యూరిన్లో ప్రోటీన్ లాస్ అనేది కంటిన్యూగా అయ్యి అయ్యి కిడ్నీ అనేది పూర్తిగా ఫెయిల్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. దీంతోపాటు కొందరికి హై బ్లడ్ ప్రెషర్, నార్మల్గా బీపీ లేని వాళ్ళకి ఈ మెంబ్రేనస్ నెఫ్రోపతి వచ్చిన తర్వాత హై బ్లడ్ ప్రెషర్ అనేది కొత్తగా రావచ్చు అనమాట. దానికి మందులు మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ కాకుండా కొన్ని రకాల సీరియస్ కాంప్లికేషన్స్ కూడా రావచ్చు. అందులో ముఖ్యమైనది ఏంటి అంటే బ్లడ్ క్లాటింగ్ అనమాట. బ్లడ్ క్లాటింగ్ అనేది ఏంటి అంటే సాధారణంగా మన శరీరంలో ఉన్న రక్తం అనేది క్లాట్ అవ్వదు. క్లాట్ అయిపోయిందంటే అది గడ్డగట్టిపోతుంది అనమాట. ఈ పేషెంట్స్లో ఎక్కువగా ప్రోటీన్ లాస్ అవుతున్న పేషెంట్స్లో, ఎస్పెషల్లీ మెంబ్రేనస్ నెఫ్రోపతి ఉన్న పేషెంట్స్లో ఈ బ్లడ్ క్లాటింగ్ రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఈ బ్లడ్ క్లాట్ అయితే ఏంటి అనేది మీరు అడగొచ్చు. బ్లడ్ క్లాట్ అయితే ఏంటి అంటే బ్లడ్ ఏదైనా ఏరియాలో క్లాట్ అయిందనుకోండి, అక్కడికి బ్లడ్ వెళ్ళదు, అక్కడ నుండి రిటర్న్ రాదు. సో అక్కడ క్లాట్ అయి క్లాట్ అయి ఏదైతే ఎక్కడైతే క్లాట్ అవుతుందో దాని తర్వాత ఉన్న ఏరియా నుండి బ్లడ్ అనేది రిటర్న్ రాదు, అక్కడే ఉండిపోయి కాలు అనేది సపోజ్ కాల్లో వచ్చింది అనుకోండి, దాన్ని డీప్ వీనస్ థ్రాంబోసిస్ అంటాం. అక్కడ కాలు వా వాచిపోయి ఫుల్గా పెయిన్ వచ్చేసి స్వెల్లింగ్ వచ్చేస్తుంది అనమాట. ఈ బ్లడ్ క్లాట్ అక్కడే ఉన్న ప్రాబ్లం, అక్కడ నుండి ఊడిపోయి కనుక కాళ్ళలో నుండి తయారయ్యి అది ఊడిపోయి లంగ్స్లోకి పోయింది అనుకోండి, హార్ట్ నుండి లంగ్స్లోకి పోతే అది సివియర్ కండిషన్ అనమాట. చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి పేషెంట్స్. దాన్ని సివియర్ పల్మనరీ ఎంబాలిజం అని అంటాం. సో ఇవి కూడా రిస్క్ అనేది ఉంటుంది మెంబ్రేనస్ నెఫ్రోపతి పేషెంట్స్లో మనం ట్రీట్మెంట్ చేయకపోతే. సో ఫస్ట్ ఏదైతే పేషెంట్ ఎవరైతే వస్తారో డైరెక్ట్గా మెంబ్రేనస్ నెఫ్రోపతి ఉంది అని చెప్పేసి రారు. వాళ్ళు ఓన్లీ కాళ్ళ వాపులు వస్తున్నాయి, వాళ్ళు ఇంట్లో టెస్ట్ చేసుకుంటే ఆర్ వేరే డాక్టర్స్ దగ్గర టెస్ట్ చేసుకుంటే యూరిన్లో ప్రోటీన్ లాస్ అవుతుందని మాత్రమే వస్తారనమాట. సో మేమేం చేస్తామంటే పేషెంట్ వచ్చినప్పుడు యూరిన్ చెక్ చేసుకొని అందులో యూరిన్ పోతుందా, ప్రోటీన్ పోతుందా, ప్రోటీన్తో పాటు రక్తం ఏమైనా పోతుందా మైక్రోస్కోపిక్ లెవెల్లో అని చూసుకుంటాం అన్నమాట. యూరిన్లో ప్రోటీన్తో పాటు మైక్రోస్కోపిక్ లెవెల్లో రక్తం కూడా పోతుంది అంటే అది కిడ్నీలో గ్లోమరులస్ అనేది అయితే చెప్పానో ఆ ఫిల్టరింగ్ ఏరియాలో ప్రాబ్లం ఉన్నట్టు మాకు హింట్ ఇస్తుంది. దాంతోపాటు కిడ్నీ ఎలా పనిచేస్తుంది అనేది చెక్ చేసుకుంటాం, పనితీరు క్రియాటినిన్ లెవెల్స్ చెక్ చేసుకొని కిడ్నీ బాగానే పనిచేస్తుందా లేదా అని చెక్ చేసుకుంటాం. ఈ మెంబ్రేనస్ నెఫ్రోపతి పేషెంట్స్లో స్టార్టింగ్లో క్రియాటినిన్ అనేది నార్మల్గానే ఉంటుంది. దాన్ని ట్రీట్ చేయకుంటే మెల్లిగా క్రియాటినిన్ అనేది పెరగడం కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. దీంతో పాటు అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్ చేసుకొని కిడ్నీస్ నార్మల్గా ఉన్నాయా లేదా అనేది చూసుకుంటాం. ఇవన్నీ చేసిన తర్వాత కొన్ని రకాల రక్త పరీక్షలు అనేవి చేసుకుంటాం అనమాట. కిడ్నీ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అనేది ఐడెంటిఫై చేయడం కోసం, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా పేషెంట్స్కి, హెపటైటిస్ బి, సా సి అట్లాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్, దాంతో ఆర్ హెచ్ఐవి, దాంతోపాటు కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఏమైనా ఉన్నాయా అనేది చూసుకుంటాం అనమాట. లైక్ ఎస్ఎల్ఈ అనే దానికోసం కొన్ని రకాల రక్త పరీక్షలు అనేవి చేసుకుంటాం.
ఇవన్నీ చేసిన తర్వాత అల్టిమేట్గా కిడ్నీ బయాప్సీ దగ్గరికి వెళ్తాం. కిడ్నీ బయాప్సీ ద్వారానే మెంబ్రేనస్ నెఫ్రోపతి అనేది మేము కన్ఫర్మేషన్ చేసుకుంటాం అనమాట. కిడ్నీ బయాప్సీ చేయడం వల్ల కిడ్నీలో నుండి చిన్న పీస్ తీసి టెస్ట్ చేసి అది మైక్రోస్కోప్లో చూసుకొని అందులో మెంబ్రేనస్ నెఫ్రోపతి ఉందా లేదా అనేది చూసుకుంటాం. ఇందులో మెంబ్రేనస్ నెఫ్రోపతి ఉందా లేదా అని ఐడెంటిఫై చేయడంతో పాటు అది ఎందువల్ల వచ్చింది అనేది ఐడెంటిఫై చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టే మనం ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేస్తాం అనమాట. ప్రైమరీ మెంబ్రేనస్ నెఫ్రోపతికి ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది, సెకండరీ మెంబ్రేనస్ నెఫ్రోపతికి ఒక రకమైన ట్రీట్మెంట్ అనేది ఉంటుంది అనమాట. ప్రైమరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి ఉందా లేదా అనేది ఐడెంటిఫై చేయడానికి కిడ్నీ బయాప్సీ అనేది మనకు హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే నేను ఏదైతే ముందు యాంటీజెన్ అని చెప్పానో కిడ్నీ లోపల ఉంటుంది పిఎల్ఏ టూ are అనే యాంటీజెన్, అది మనకు బయాప్సీలో ఆ యాంటీజెన్ ఉందా లేదా అనేది వాళ్ళు రిపోర్ట్ చేసి చెప్తారనమాట. సపోజ్ ఆ యాంటీజెన్ పాజిటివ్ అని వచ్చింది అని అంటే మనకి ప్రైమరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి వచ్చింది ఈ పేషెంట్కి అని ఐడెంటిఫై చేస్తాం. సపోజ్ యాంటీజెన్స్ ఏమీ లేవు అన్నప్పుడు ఎందువల్ల వచ్చింది ఈ పేషెంట్కి అనేది మేము కనుక్కోవడానికి ట్రై చేస్తాం. పేషెంట్ని అడుగుతాం, ఏదైనా మందులు వాడుతున్నారా, పెయిన్ కిల్లర్స్, బాడీలో మొత్తం చెక్ చేసుకొని ఎక్కడైనా క్యాన్సర్ ఉందా లేదా అనేది ఐడెంటిఫై చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాం. దాంతోపాటు వాళ్ళకి ఆటో ఇమ్యూన్ కండిషన్, లూపస్ అట్లాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయా చూస్తాము. కొన్ని కొన్నిసార్లు అవసరమైతే వాళ్ళ మూత్రంలో, రక్తంలో మెర్క్యూరీ లెవెల్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా, ఎక్కువ ఉన్నాయా అనే దానికోసం కూడా ఐడెంటిఫై చేసుకోవడానికి ట్రై చేస్తాం. సో ఇవన్నీ సెకండరీ మెంబ్రేనస్ నెఫ్రోపతి, వేరే కారణాల వల్ల ఏమైనా మెంబ్రేనస్ నెఫ్రోపతి వచ్చిందా లేదా అనే దానికోసం మేము చేసే పరీక్షలు అనమాట. సో ఫస్ట్ మెంబ్రేనస్ నెఫ్రోపతి అయినా అయి ఉండొచ్చు, లేకపోతే వేరే ఏదైనా కిడ్నీ ప్రాబ్లం అయి ఉండొచ్చు. ఎవరికైతే ప్రోటీన్ లాస్ అనేది యూరిన్లో ఎక్కువగా పోతుందో వాళ్ళకి కొన్ని జీవనశైలి మార్పులు అనేవి చెప్తామన్నమాట. ఇవి అందరిలో కామన్గా ఉంటాయి. అవేంటి అంటే ఫస్ట్ వన్, వాళ్ళు ఉప్పు తక్కువ తీసుకోవాలి. ఒక రోజులో ఐదు గ్రాముల కన్నా తక్కువ ఉప్పు అనేది తీసుకోవాలి. వెరీ హై ప్రోటీన్ డైట్ అనేది తీసుకోకూడదు అనమాట. ఎంత కుదిరితే అంత వాకింగ్ ఆర్ ఎక్సర్సైజ్ చేయగలగాలి. దాంతోపాటు వాళ్ళు వాటర్ కూడా బాడీలో చాలా ఎక్కువగా ఉంది అంటే కొంచెం రెస్ట్రిక్టెడ్ అమౌంట్ నెఫ్రాలజిస్ట్ చెప్పినంతగా తీసుకోవాలన్నమాట. స్మోకింగ్ అలాంటివి ఆపేయాలి ఒకవేళ చేస్తున్నట్టయితే. సో ఇవన్నీ చేసిన తర్వాత యూరిన్లో ప్రోటీన్ లాస్ అనేది ఎక్కువగా ఉంది అంటే మేము ప్రోటీన్ తగ్గించే మెడిసిన్స్ అనేవి ఇస్తాం యూరిన్లో. యూరిన్లో ప్రోటీన్ తగ్గించే మెడిసిన్స్ అనేవి రెండు రకాలు ఉంటాయన్నమాట. ఫస్ట్ ఒకటి ఒకటి ఇమ్యూనిటీ తగ్గించే మెడిసిన్స్, అంటే మన శరీరంలో రోగ నిరోధక శక్తి ఆర్ ఇమ్యూనిటీని తగ్గించే మెడిసిన్స్, వాటి వల్ల ప్రోటీన్ అనేది తగ్గుతుంది. ఇంకొక రకమైన అయితే నాన్ ఇమ్యూనో సప్రెసివ్స్, అంటే ఇమ్యూనిటీకి సంబంధం లేని మెడిసిన్స్ అనమాట. ఫస్ట్ ఏం చేస్తామంటే ఇమ్యూనిటీకి సంబంధం లేని మెడిసిన్స్ అనేవి ఇస్తామన్నమాట. అందులో ముఖ్యమైన మెడిసిన్స్ ఏంటి అంటే angiotensin receptor blockers or angiotensin converting enzyme inhibitors అని అంటాం. ఈ మెడిసిన్స్ ఇచ్చేసి ఆ పేషెంట్‌కి ప్రోటీన్ తగ్గేటట్టు చూసుకుంటాం. దీంతో పాటు బ్లడ్‌లో కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి ఇలాంటి పేషెంట్స్‌లో అధికంగా ఉంటాయన్నమాట. యూరిన్‌లో ప్రోటీన్ లాస్ ఎక్కువ అయినప్పుడు బ్లడ్‌లో కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి. బ్లడ్‌లో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగినప్పుడు దాన్ని కూడా తగ్గించడానికి చూసుకుంటాం. కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే ఈ పేషెంట్స్‌లో ఈ బ్లడ్ క్లాట్ అయ్యే రిస్క్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఆ బ్లడ్ క్లాట్ అవ్వకుండా కూడా కొన్ని కొన్నిసార్లు మెడికేషన్స్ అనేవి కండిషన్ బట్టి, పేషెంట్ బ్లడ్ రిపోర్ట్స్ బట్టి మేము స్టార్ట్ చేస్తాం. ఇవి సాధారణంగా అందరికి ఇచ్చే ట్రీట్మెంట్స్ అన్నమాట. దీని తర్వాత పేషెంట్ రిస్క్ ఎలా ఉంది అనేది మేము ఐడెంటిఫై చేసుకుంటాం. వాళ్ళ ప్రోటీన్ లాస్ బట్టి, వాళ్ళ ఏజ్ బట్టి, వాళ్ళ ల్యాబ్ పారామీటర్స్ బట్టి మేము పేషెంట్‌కి హై రిస్కా, మైల్డ్ రిస్కా, మోడరేట్ రిస్కా అనేది ఐడెంటిఫై చేసుకుంటాం. హై రిస్క్ పేషెంట్స్‌కి అయితే డైరెక్ట్‌గా ఆ రోగ నిరోధక శక్తి తగ్గించే మెడిసిన్స్ ఏవైతే ఇమ్యూనోసప్రెసివ్ మెడికేషన్స్ ఉంటాయో అవి స్టార్ట్ చేసేస్తాం డైరెక్ట్‌గా ఫస్ట్ విజిట్లో, డయాగ్నోసిస్ అంతా అయిపోయిన తర్వాత. ఈ హై రిస్క్ పేషెంట్స్ అనే పేషెంట్స్ ఎవరు అని అంటే, ఎవరిలో అయితే కిడ్నీ సరిగ్గా పనిచేయకుండా, నార్మల్‌గా నేను చెప్పినట్టు ఏంటి అంటే క్రియాటిన్ అనేది నార్మల్‌గా ఉంటుంది పేషెంట్స్‌లో ఇనీషియల్‌గా. బట్ ఎవరికైతే స్టార్టింగ్ క్రియాటిన్ అనేది ఎక్కువే ఉందో, ఆర్ ఎవరిలో అయితే రక్తం గడ్డగట్టిపోయి ఆహ్, రక్తం గడ్డ పట్టు గడ్డపట్టిపోయిందో, ఆర్ ఎవరికైతే సివియర్ nephrotic syndrome ఉందో, అంటే వాళ్ళకి చాలా ఎక్కువ ప్రోటీన్ లాస్ అవుతా ఉంది, ఆర్ వాళ్ళకి ఆ nephrotic syndrome వల్ల కాంప్లికేషన్స్ వచ్చేస్తున్నాయి, సివియర్గా బ్రీతింగ్ ప్రాబ్లమ్ వస్తూ ఉంది పేషెంట్కి, ఆర్ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తూ ఉన్నాయి, ఇలాంటి పేషెంట్స్లో కూడా మేము డైరెక్ట్గా ఆ ఇమ్యూనోసప్రెసివ్ మెడికేషన్స్ అనేవి స్టార్ట్ చేసేస్తాం. ఇలా కాకుండా మిగతా పేషెంట్స్కి ఏం చేస్తామంటే మూడు నెలల నుండి ఆరు నెలల వరకు ఈ జీవన శైలిలో మార్పులు, దాంతోపాటు యాంజియోటెన్సిన్ రిసెప్టార్ కి సంబంధించిన మెడిసిన్స్ అనేవి స్టార్ట్ చేసేసి ఒక మూడు నెలల నుండి ఆరు నెలల వాళ్ళకి వాళ్ళకి యూరిన్లో ప్రోటీన్ ఎంత పోతుంది అనేది చెక్ చేసుకుంటూ ఉంటాము. ఆ ప్రోటీన్ అనేది తగ్గుతుంది అంటే ఓకే, తగ్గట్లేదు ఇంకా పెరుగుతుందో అలానే ఉంటుంది అంటే వాళ్ళకు కూడా ఈ మెడిసిన్స్ అనేవి ఇస్తాం అనమాట. ఏవి? ఇమ్యూనోసప్రెసివ్ మెడికేషన్స్ are రోగ నిరోధక శక్తి తగ్గించే మెడిసిన్స్ అన్నమాట. అవి ఏ అవి ఎలాంటి మెడిసిన్స్ అంటే అందులో స్టిరాయిడ్స్ ప్లస్ సైక్లోఫాస్ఫమైడ్ అని ఒక గ్రూప్ ఉంటుంది, మెడిసిన్స్ కల్పిస్తాము. దాంతోపాటు కొన్ని కొన్నిసార్లు కొందరికి ఓన్లీ రిటుక్సిమాబ్ అనే ఇంజెక్షన్స్ అని ఇస్తాం అనమాట. ఇది లేకపోతే ఇది ఫస్ట్ కేటగిరీ, లేకపోతే సెకండ్ కేటగిరీ రిటుక్సిమాబ్. ఈ రెండు మేము పేషెంట్ ఏజ్ బట్టి, వాళ్ళ సెక్స్ బట్టి, మేలా ఫీమేలా, వాళ్ళ పిల్లలు పుట్టారా లేదా, ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయిందా లేదా, వాళ్ళకి ఇన్ఫెక్షన్ రిస్క్ ఎలా ఉంది, ఇవన్నిటిని బట్టి డిసైడ్ చేసుకొని అందులో ఏ మెడిసిన్ ఇవ్వాలి అనేది మేము డిసైడ్ చేసుకుంటాం. ఇది primary membranous nephropathy treatment. Secondary membranous nephropathy treatment అంటే వాళ్ళకి వేరే ఏదైనా కారణం ఉందనుకోండి, సపోజ్ క్యాన్సర్ ఉందనుకోండి, క్యాన్సర్ క్యూర్ చేస్తే ఈ మెంబ్రేనస్ నెఫ్రోపతి తగ్గిపోతుంది. ఆ మెడిసిన్స్, పెయిన్ కిల్లర్స్ అట్లాంటివి ఏమైనా వాడుతున్నారంటే అవి ఆపేస్తే కొందరికి తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ మెర్క్యూరీ లెవెల్ సపోజ్ బ్లడ్లో ఎక్కువ ఉందనుకోండి, మెర్క్యూరీ ఎక్కడ నుండి వస్తుంది బాడీలోకి చూసుకొని ఆ క్రీమ్స్ అట్లాంటివన్నీ ఆపేసినాం అనుకోండి, దానివల్ల కూడా ప్రోటీన్ అనేది తగ్గిపోతుంది. ఆటో ఇమ్యూన్ కండిషన్ లూపస్ దాన్ని కంట్రోల్ చేస్తే కిడ్నీ ప్రోటీన్ అనేది తగ్గిపోతుంది membranous nephropathy. So secondary membranous నెఫ్రోపతిలో ఆ ప్రైమరీ కండిషన్ ఏదైతే పేషెంట్కి ఉంటుందో దాన్ని ట్రీట్ చేస్తే ఈ కండిషన్ కూడా తగ్గిపోతుంది.
సో ఈ మెంబ్రేనస్ నెఫ్రోపతి పేషెంట్స్ కొందరిలో ట్రీట్మెంట్ ఏం చేయకున్నా కానీ ప్రోటీన్ అనేది దానంతటదే తగ్గిపోయి వాళ్ళు క్యూర్ అయిపోతారు ఆర్ తగ్గిపోతుంది ప్రోటీన్. బట్ కొందరిలో ఏంటి అంటే మనం ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ప్రోటీన్ అనేది తగ్గిపోయి కొన్ని రోజుల వరకు ప్రోటీన్ అనేది మళ్ళీ రాకుండా ఉంటుంది. కొందరికి అలా తగ్గిపోయి అలానే మెయింటైన్ అవుతుంది. కొందరికి ఏంటి అంటే మళ్ళీ యూరిన్లో ప్రోటీన్ అనేది రావచ్చు అనమాట. అలాంటప్పుడు మళ్ళీ same medicines or different medicines అనేవి ట్రీట్ చేయాల్సి రావచ్చు. కొందరికి ఏంటి అంటే ప్రోటీన్ అనేది తగ్గదు. తగ్గకపోతే ఒక రకమైన మెడిసిన్ నుండి మనం ఇంకో రకమైన మెడిసిన్స్ ట్రై చేస్తాం అనమాట. కొందరిలో ఎన్ని రకాల మెడిసిన్స్ ఇచ్చినా కానీ ప్రోటీన్ అనేది తగ్గకుంటే కనుక వాళ్ళకి ఫ్యూచర్లో kidney problem or kidney fail అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. సో దీని ద్వారా ఏం చెప్పదలుచుకున్నానంటే ఈ కండిషన్కి క్యూర్ అనేది ఉండదు. ఒక మెడిసిన్ ఇస్తే మళ్ళీ రాకుండా ఈ కిడ్నీ ప్రాబ్లం అనేది క్యూర్ అయిపోదు. కానీ దీన్ని ఓన్లీ కంట్రోల్ చేయగలుగుతాం ఈ మెడిసిన్స్ ద్వారా. మెడిసిన్స్ ఇచ్చేసి ప్రోటీన్ తగ్గించేసేసి కిడ్నీ నార్మల్గా పనిచేసేటట్టు చూసుకుంటాం. సపోజ్ ప్రోటీన్ ఫుల్గా తగ్గిపోయింది అంటే కిడ్నీ అనేది చాలా ఎక్కువ రోజులు పనిచేస్తుంది. ప్రోటీన్ పూర్తిగా తగ్గించలేకపోయాను అంటే తర్వాత కిడ్నీ ఫెయిల్ అయ్యే రిస్క్ అనేది ఉంటుంది. సో ఇది మెంబ్రేనస్ నెఫ్రోపతి గురించి క్లుప్తంగా, దాని గురించి తెలుసుకోవాల్సిన వివరాలు. Thank you.